గత నెల పంతొమ్మిదో తారీఖున
సార్, ఒక్క నిమిషం.
చిట్టాపూర్ గ్రామానికి చెందిన కుంచెట్టి లింగన్న రోజువారిలాగా పొద్దున తన ఇంటికి తాళం వేసి వ్యవసాయ పనులకు వెళ్ళి ఒక రెండు గంటల తర్వాత ఇంటికి తిరిగి వచ్చి తన ఇంటి తాళం పగలగొట్టి సుమారు ఎనిమిది తులాల బంగారు ఆభరణాలు చోరీకి గురి కావడం జరిగింది. దాని విషయంలో బాల్కొండ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసి ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. కేసు ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఈరోజు నమ్మదగిన సమాచారం మేరకు ఆర్మూర్ బస్ స్టాప్కు ఆర్మూర్ బస్ స్టాప్ వద్ద ఇద్దరు వ్యక్తులు అనుమానితంగా దొంగలించిన ప్రాపర్టీని అమ్మడానికి వస్తుర్రు అనే సమాచారం మేరకు ఎస్ఐ గారు అండ్ మా టీం వెళ్ళి వాళ్ళిద్దరినీ అప్రహెండ్ చేయడం జరిగితే వాళ్ళు చిట్టాపూర్లో పగటిపూట చేసిన దొంగతనం వివరాలు ఒప్పుకోవడం జరిగింది. వారి వద్ద నుండి ఆరు తులాల బంగారం రికవర్ చేయడం జరిగింది. అదేవిధంగా సుమారు ఇంకొక రెండు తులాల బంగారం వరకు వాళ్ళు మణప్పురం గోల్డ్లో ఫిక్స్డ్ డిపాజిట్ చేయడం జరిగింది. దాన్ని లీగల్గా విడిపించి వీళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది బాధితులకు. ఈ అక్యూజ్డ్ యొక్క వివరాలకు వస్తే మున్కర్ నామ్దేవ్, నాందేడ్ డిస్టిక్. అదేవిధంగా అతనికి సపోర్ట్ చేసిన వ్యక్తి పేరు మహదేవ్ అలియాస్ శివ, ఇతను కూడా నాందేడ్ డిస్టిక్. వీళ్ళిద్దరు కూడా మిత్రులు. ముఖ్యంగా ఈ మున్కర్ నామ్దేవ్ అనే వ్యక్తి అంతర్రాష్ట్ర దొంగ. ఇతడు పట్టపగలు దొంగతనాలు చేసిన కేసుల్లో ఇంతవరకు కూడా నిందితుడు. సో వీళ్ళిద్దరినీ ఈరోజు అరెస్ట్ చేసి రిమాండ్కు కోర్టుకు తరలించడం జరుగుతుంది. ఇదే విధంగా ముఖ్యంగా ప్రజలందరికీ కూడా మా పోలీస్ వారి తరపున విజ్ఞప్తి, టైంలో కానీ నైట్ టైంలో కానీ ఒక వన్ అవర్ అయినా టూ అవర్స్ అయినా ఎక్కడికి వెళ్ళినా కూడా ఇంట్లో బంగారము మరియు నగదు, డబ్బు నగదు, విలువైన ప్రాపర్టీలు ఇవి కూడా ఇంట్లో ఉంచకుండా బ్యాంక్ లాకర్లో కానీ లేదా మీరు ఎక్కడికైతే వెళ్తుర్రో మీ వెంబడి కానీ సేఫ్గా తీసుకుపోవాలని మేము కోరుకుంటున్నాము. లేదా తప్పనిసరి పరిస్థితుల్లో ఒక నాలుగైదు రోజులు ఎటన్నా పోతే మా పోలీస్ స్టేషన్లో, కన్సర్న్ పోలీస్ స్టేషన్లో ఎక్కడ మేము ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కూడా మేము ఆ ఇంటి ఆ పరిసరాల ప్రాంతాలపైన నిఘా ఉంచి దొంగతనాలు కాకుండా అరికట్టడం జరుగుతుందని చెప్తున్నాము. అదేవిధంగా పట్టపగలుగా ఎవరైనా రోడ్లపైన అనుమానిత వ్యక్తులు కనబడితే కన్సర్న్ పోలీస్ స్టేషన్ ఎస్ఐకి కానీ లేదా హండ్రెడ్ డయల్ కానీ ఫోన్ చేస్తే మనందరం కలిసి దొంగతనాలను నివారించడానికి ఉపయోగంగా పడ్డట్టయితుంది. ఈ కేసులో భాగంగా మా బాల్కొండ ఎస్ఐ గారు మరియు అతని టీము వాళ్ళను పట్టుకోవడానికి శ్రమించడం జరిగింది. సో ఇది కేసు వివరాలు. Thank you.